హాయ్ అండి, నమస్తే. నేను మీ Mounika. Welcome to farmer lifestyle and blogs అండి. కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళు మా ఛానల్ని subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మా కూరగాయల తోటలో కొన్ని హార్వెస్టింగ్స్ ఉన్నాయండి. ఆకుకూరలు, కూరగాయలు ఉన్నాయి, అవన్నిటిని తెంపుదాం. ఓకే అండి, ఫస్ట్ అలసింతకాయ తెంపుదాం. ఓకే,
మమ్మీ ఇక్కడ చెట్లన్నీ ఎందుకు ఇట్లా అయినాయి?
వర్షానికి దాని మొత్తం వాటర్ చూడు, ఆ వాటర్ యూపీ వాళ్ళకు వాటర్కు మొత్తం వర్షం, ఇవన్నీ వాటరే ఉండే. ఈరోజు కొంచెం ఎండ కొడుతుంది కాబట్టి అవన్నీ పోయినాయి. చెట్ల గోరుచిక్కుడు చెట్లు కూడా మొత్తం చనిపోతున్నాయి. గోరుచిక్కుడు చెట్లు కూడా మొత్తం చనిపోయినాయి, ఇట్లా అవుతున్నాయి.
ఉమ్.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు అలసింతకాయ తెంపుదాం. అలసింతకాయలు తెంపుగా త్రీ డేస్ అవుతుందండి. వర్షం బాగా కొడుతుంది. కూరగాయల చెట్లు అన్నీ మొత్తం ఇట్లా అల్లిపోయినట్టు అయిపోయినాయి. వాటర్ మొత్తం స్టోరేజ్ అయింది అంతా. ఈ వరద నీళ్ళన్నీ ఎటు పోలేని పరిస్థితి ఉన్నాయి. సీరియల్గా ఐదారు రోజులు కొట్టినాయి వర్షాలు. కూరగాయల చెట్లు అన్నీ ఖరాబ్ అయినాయి.
ఇవేం చెట్లు మమ్మీ ఇవి?
ఇవి నాన్న, ఇవి వంకాయ చెట్లు. ఇవి ఇప్పుడు నేను తెంపేటి అలసింత చెట్లు.
ఉహు. ఈ పూల చెట్లన్నీ బతుకమ్మకా?
పట్టుకుచ్చు, అదంతా పట్టుకుచ్చు.
ఉహు.
ఇవి బంతి చెట్లు. బంతి పూలు ఇప్పుడు మనకు వినాయకునికి అవుతాయి.
ఉమ్. మమ్మీ మన తోటలో ఎక్కువ ఏ కూరగాయలు ఎక్కువ కాస్తాయి?
అన్నీ ఈక్వల్గా పెట్టినాం. చూద్దాం ఏవి కాస్తాయో. మనం పెట్టినవన్నీ కాయాలన్నది ఏం లేదు నాన్న. అవి వాటి సీడుని బట్టి, అంటే ఆ హైబ్రిడ్ అది కాయలు విత్తనాలు ఉంటుంది కదా, దాని క్వాలిటీని బట్టి కాస్తాయి.
ఉమ్.
కొన్ని కాస్తాయి, కొన్ని కాయి. రైతులు పెట్టిన ప్రతి పంట చేతికి రావాలనే నమ్మకం ఏమి ఉండదు. పైన దేవుని ఆశీర్వాదం కావాలి. ఎట్లాంటి పండ్లైనా, కూరగాయలైనా, పంటలైనా ఏవైనా కూడా పెట్టిన పంట అన్ని వాతావరణాలు సహకరించి, నీరు, ఎండ అన్నీ స సక్రమంగా ఉంటేనే ఏ పంట అయినా రైతు చేతికి వస్తుంది.
ఉమ్.
ఓకేనా?
నీకు ఇలా తోటలోకి వచ్చినప్పుడు నీ మైండ్ సెట్ ఎట్లుంటుంది?
ప్రశాంతంగా ఉంటుంది.
ఉమ్.
మార్నింగ్ లేచి మనం బ్రష్ చేసుకోవడానికి వస్తాం కదా, రిలీఫ్గా అనిపిస్తుంది.
ఉమ్.
పక్షుల సౌండ్స్కి, వాటికి, ఇవి చెట్ల గాలికి, మన పల్లెటూరు వాతావరణం మీదకి ఏది రాదు నాన్న.
ఉమ్.
చూడండి అలసింతకాయ ఎంత మంచిగా ఉందో. మన ఆకుకూరలు కూరగాయలు తింటే టేస్ట్ ఎట్లుంటున్నాయి నాన్న, ఫ్రెష్ అప్పటికప్పుడు తెంపితే.
బాగుంటున్నాయి.
ఏ కర్రీలు కానీ.
ఉమ్. నువ్వు మొన్న వండింది మన మన అలసింతకాయలేనా?
మనవే వన్ వీక్ అవుతుంది కదా, మనకు కాస్తున్నాయి కదా.
బాగుంది.
ఇవి వాటర్ ఇంకా కూడా ఇంకా లేదు, కనిపిస్తున్నాయి నాన్న.
ఉమ్.
వర్షం ఈ చెట్లన్నీ మాడిపోయినాయి. ఇప్పుడు గోరుచిక్కుడు కూడా మనకి వెళ్ళేది మొత్తం, ఇగో వర్షానికి మొత్తం మాడిపోయినాయి.
అలా వాటర్ స్టోరేజ్ అయినది కదా.
ఇవన్నీ నీళ్ళే ఉన్నాయి నాన్న. ఇవన్నీ మొన్న బెండ చెట్లలో రాక వచ్చినాయి. వస్తే అవన్నీ ఆకులు కట్ చేసిన, అడ్డం పడకుండా ఉండడం వల్ల అవి తట్టుకోగలిగినాయి. ఇవి చనిపోయినాయి. ఇవి వర్షాలకు తట్టుకోవు గోరుచిక్కుడు. నాన్న ఆ కట్టదేపో నాన్న.
అంటే ఇప్పుడు మనకి లాస్ అయినట్టే కదా. ఇంకెన్ని డేస్లో కాస్తాయి? ఇంకా ఇప్పుడు మనం తెంపుతున్నాంగా.
ఇవి మళ్ళీ ఒక ఫోర్ ఫైవ్ డేస్కు మళ్ళీ వస్తాయి.
ఇంత పెద్ద అవుతాయా మళ్ళీ?
అవుతాయి. ఇప్పుడు పిందెలు ఉన్నాయి కదా, ఇవన్నీ మళ్ళీ అవుతాయి.
ఉమ్. అవి నీకు ఎట్లా తెలుస్తుంది పిందెలు కాయలు అని?
ఇప్పుడు ఇది పింద, ఇది కా ఇట్లా ఈ సైజులో అవుతుంది పర్ఫెక్ట్గా.
ఉమ్.
మరీ ఎక్కువ అయిందనుకో కాయ ముదిరితే కూడా కర్రీ టేస్ట్ ఉండాలి.
ఉమ్.
అలసింతకాయ తెంపడం అయిపోయింది. కొన్ని బెండకాయలు ఉన్నాయి, బెండకాయలు స్టార్ట్ చేద్దాం ఇప్పుడు తెంపడం.
ఇవి హార్వెస్ట్ చేయక ఎన్ని రోజులైంది మమ్మీ?
ఇవి డే బై డే వస్తూనే ఉంటాయి. అట్లాంటి చెట్టు మీదనే ఉంచినాం అనుకో కాయలు ముదిరిపోతాయి, మళ్ళీ వేరే కాయ.
ఉమ్.
వీటిని తెంపి ఇవి సరిపోకుంటే నెక్స్ట్ డే తెంపినాక అవి ఇవి కలిపి వండుకోవచ్చు.
ఉమ్.
కాకపోతే చెట్టు మీదనే ఉంచితే మాత్రం ముదిరిపోతాయి. ఓకే, బెండకాయలు తెంపడం అయిపోయింది. కొన్నే వచ్చినాయి, వర్షాలకు సరిగ్గా కాయలేదు. ఒక పావు కేజీ అట్లా అయినాయి. ఈ పావు కేజీ అయినా మార్కెట్లో ఫిఫ్టీన్ రూపీస్ ట్వంటీ రూపీస్ అట్లా ఉన్నది. అదే మన ఇంట్లో వెళ్ళినాయి అవి అయితే చాలా టేస్ట్ ఉంటాయి. ఇప్పుడు కొంచెం పాలకూర, సారీ అండి, చుక్కకూర వెళ్తుంది. ఇది హార్వెస్టింగ్ చేద్దాం, ముదిరిపోతుంది.
చుక్కకూర ఎన్ని డేస్కి ముదిరిపోద్ది మమ్మీ?
ఇది వర్షానికి ఆకులు పెద్దగా కాకముందే అంతా వీటికి ఫంగస్ లాంటిది, అంటే మచ్చలు లాంటివి వస్తున్నాయి నాన్న.
ఉమ్.
అందుకే ఇది తెంపినామంటే వీటికి ఉన్న అది పోతుంది. ఏంటిదంటే వీటికి వచ్చిన వ్యాధి రోగాలు పోతాయి, మళ్ళీ కొత్త ఆకు ఫ్రెష్గా వస్తుంది.
ఉమ్.
చుక్కకూర ఆకు ముదిరిందంటే వీటికి తయారవుతుంది. ఏంటిదంటే మచ్చలు లాంటివి ఇట్లాంటివి, నల్లి పిండి నల్లి రోగాలు.
చుక్కకూర హెల్త్కి బాగా బెటరా తోటకూరనా?
ఆకుకూరలు ఏవైనా బెటర్ అద్విత్.
ఇట్లా కట్ చేసిన కొద్దీ మళ్ళీ కొత్త చిన్న సైజు ఆకులు ఉంటాయి కదా, అవి బిగ్ సైజ్ అవుతాయి ఫోర్ ఫైవ్ డేస్లో.
ఉమ్.
వర్షానికి చూడు చుక్కకూర కూడా ఎట్లా అయిపోయిందో కనిపిస్తుందా?
ఉమ్.
చూడనా, మొత్తం మాడిపోయింది. వర్షాలు ఎక్కువైనా పంట సరిగ్గా వండదు, తక్కువైనా కూడా వండవు. ఏదైనా ఇబ్బంది ఉంటుంది.
మమ్మీ ఒకసారి చూడు, ఇవేంటిది?
అవునా? ఇవి గోరెంట పూలు మనం దసరాకు గౌరమ్మ చుట్టూ పెడతాం. ఇది ఇది ప్రతి బతుకమ్మకు సెంటిమెంట్ అన్నట్టు. అంటే ఎట్లా అంటే వెనకటి నుంచి గౌరమ్మ చుట్టూ పెడతారు. ఇది క్యూట్గా ఉంది కదా.
ఉమ్.
ఏం కలర్ చెప్పండి ఇది?
వైలెట్.
వైలెట్. ఇవేమో పింక్ కానీ సరిగ్గా లేదు. ఇది కూడా అదే, అక్కడ ఉన్నాయి చూడు, తమ్ముడు వెనుకున్నాయి చూడు, ఇవన్నీ అవే.
ఉమ్.
ఇవి బతుకమ్మ గౌరమ్మ చుట్టూ పెడతారు, ఇవి ఖచ్చితంగా పెడతారు.
ఉమ్. బతుకమ్మకి మధ్యలో పెడతారు, అదేం పువ్వు పైన?
అదా గుమ్మడి పువ్వు.
ఉమ్. అది గుమ్మడికాయకి ముందు కాస్తుందా?
చుక్కకూర కొంచెమే తెంపిన, ఇంకా చాలానే ఉన్నది. కాకపోతే చెట్లకి అట్లనే ఉంచిన, అవసరం మట్టుకే తెంపిన. తోటకూర ఉన్నది ఇంకా. ఈ తోటకూర అయితే చిన్న ఆకులది, తమ్మునికి మీకు రెగ్యులర్గా వండేది ఇదే.
ఎందుకు?
ఎంత హెల్దీగా వచ్చింది చూడు నాన్న, దీనికి ఒక్క మచ్చ కూడా లేదు చూడు.
ఉమ్.
టేస్టీ.
నువ్వు కర్రీ వండేటప్పుడు అవన్నీ దానికి ఉన్న కొమ్మలు తీసేస్తావా లేకపోతే అలాగే వేస్తావా?
చిన్న చిన్న కట్ చేసేస్తా.
ఉహుం.
ఇవి లేతాయి కదా, ముదరవు కాబట్టి బాగుంటాయి.
ఉమ్. మనం జాలబెట్టి మంచి పని చేసినాం మమ్మీ, ఎందుకంటే మనకి దీనిలో కుక్కలు వచ్చి డ్యామేజ్ చేయకుండా ఉంటుంది.
కుక్కలు, పందులు, వేరే వాళ్ళ పశువులు, కోళ్ళు, ఇవన్నిటికీ మన జాలు అందుకనే పెట్టినాం.
ఉమ్. మమ్మీ అక్కడ కలమాకి చెట్టుకి ఎందుకు అట్లా తీగల వారిని?
అదంతా మన చిక్కుడు తీగ. నానమ్మ ఏం చేసిందంటే కింద చెట్టు దగ్గర వేసింది, అవి పైకి ఎక్కేసినాయి.
ఉమ్.
బీర తీగ, చిక్కుడు తీగ మిక్స్ అయిపోయినాయి.
కానీ మనకి ఆ కర్రీ లీఫ్ తీసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది కదా.
అయినా పర్లేదు, అవి కూడా కూరగాయలు కాస్తాయి కదా.
ఉమ్.
ఇంకా జరు తోటకూర అయితే ఉన్న దాంట్లో సగం హార్వెస్ట్ చేసిన, ఇంకా సగం అలానే ఉంచిన, మళ్ళీ ఒకసారి అవసరానికి యూజ్ అవుతుంది అని చెప్పి. చూడండి చిన్న చిన్న ఆకులతోటి ఎంత హెల్దీగా ఉందో తోటకూర, చాలా ఫ్రెష్గా ఉంది. ఎట్లాంటి మచ్చ కానీ ఏది కూడా లేదు తోటకూరకు. ఇప్పుడు కొన్ని కాకరకాయలు ఉన్నాయండి, అవి కూడా తెంపుదాం. ఓకే,
వీడియోగ్రాఫర్ దా గివెన్
చూడండి ఫ్రెండ్స్, మా చెట్లు ఇవి పట్టుకొచ్చు అని మా మమ్మీ ఇందాక చెప్పింది. ఎంత హెల్తీగా ఉన్నాయో చూడండి. ఇవన్నీ బతుకమ్మకి యూజ్ అవుతాయి.
కాకరకాయలు వెళ్తాయండి, ఎక్కువ ఎక్కువ వెళ్ళవు, ఒక రెండు మూడు అట్లా వస్తాయి. పులుసులోకి బాగుంటాయి. మనం ఇక్కడ ఎక్కడ ఉండే కదా నాన్న, అది
అక్కడ ఉంది ఓ పెద్దమ్మ కింద ఉంది.
బరువు అవుతుందా మనం?
ఒక పెద్దమ్మ అక్కడ గాజాలు.
చిన్నగా ఉంది నాన్న. ఓకే అది ఫోర్. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మా హార్వెస్టింగ్ అండి. కొంచెం తోటకూర తెంపిన, కొంచెం చుక్కకూర తెంపిన. బెండకాయలు ఇవి మన బెండలండి, మా అత్తమ్మ లాస్ట్కి వేసిందండి. అవి వాటర్లు ఉన్నాయి, అందుకే వీడియో తీయలేదు, వాటర్లోంచి డిస్టర్బెన్స్ ఉంటుందని. ఇవి మన బెండలు, చాలా టేస్ట్ ఉంటుందండి. వీటికి బంక జిగురు లాంటిది ఉండదు. ఇది అలసింతకాయ. ఇవి మన ఇప్పుడు జనరల్గా అందరికీ మార్కెట్లో దొరికే బెండలండి. నాలుగే కాకరకాయలు వచ్చినాయి. ఇవి వెనకటి నుంచి ఉన్నాయి బెండలండి. ఇవి మార్కెట్లో రావు దాదాపుగా. ఇవి మన ఇంటి దగ్గర మాత్రమే వెళ్తాయి, తక్కువ వెళ్తాయి కానీ టేస్ట్ బాగుంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇంతే అండి. మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు subscribe చేసుకోండి. అదేవిధంగా మా farmer life style and vlogs ఛానల్కి subscribe చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి, ఒక లైక్ చేయండి ప్లీజ్ అండి. మీ లైక్ మాకు ఒక సపోర్టింగ్ లాగా ఉంటుంది. అందుకోసమే మీరు ఇంకేమన్నా డౌట్స్ ఉన్నా ఇట్లాంటివి ఏమున్నా కూడా కామెంట్ చేయండి. ఓకే అండి, అందరికీ నమస్తే, thank you అండి, బాయ్.